మంచు విష్ణు, మోహన్ బాబు ఇద్దరు కలిసే ఉంటారు ఒక ఇంట్లోనే. మనోజ్ విడిగా ఉంటాడు, లక్ష్మి విడిగా ఉంటుంది. అయితే మంచు వారికి సంబంధించినటువంటి తిరుపతిలోని విద్యా సంస్థ, ఆ విద్యా సంస్థకు సంబంధించి పెద్ద ఎత్తున మొన్ననే తల్లిదండ్రులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడం, ఏఐసిటిఈ కంప్లైంట్ ఇవ్వటం, అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాల మీదన ఏమాత్రం ప్రమాణాలు లేవు, అలాగే ఫీజుల్ని వేధిస్తున్నారు అంటూ చేసుకొచ్చిన దాని మీదన ఆ కుటుంబపు వివాదం ఇప్పుడు వీధిని పడింది అనుకుంటా. తాజాగా మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజుల వివాదం మీద మంచు మనోజ్ స్పందించారు. ఆ యూనివర్సిటీ వివాదం తనని తీవ్రంగా బాధించిందన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రుల వైపే తాను ఉంటానని ప్రకటించారు. యూనివర్సిటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ని వివరాలు అడిగానని చెప్పి మనోజ్ ప్రకటించారు. వినయ్ స్పందన కోసం ఎదురు చూస్తున్నానని ప్రకటించాడు. ఏదైనా చెప్పాలనుకుంటే తనకు నేరుగా పంపాలంటూ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు మనోజు. విద్యార్థుల ఆందోళన మోహన్ బాబు దృష్టికి స్వయంగా తీసుకెళ్తానని ప్రకటించారు మంచు మనోజు. ఇది సంచలనాత్మకమైంది. ఏదైతే